హలో అండి, అందరికీ నమస్తే. Welcome to DHRUTI VLOGS. నేను ఈరోజు చేసిన రెసిపీ ఏంటంటే మిక్స్డ్ ఆకుకూరలతో పకోడీ చేశాను. పిల్లలు చాలా వరకు, పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా అన్ని రకాల ఆకుకూరలు తినరు కొంతమంది. కానీ అలాంటి టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే కనుక శుభ్రంగా తినేస్తారు. కొంచెం వెరైటీ చేసి పెట్టామంటే వాళ్ళకు నచ్చిందంటే కనెక్ట్ అయిపోతారు. నేను ఇలానే చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇలా తోటకూర ఎక్కువ క్వాంటిటీ తీసుకొని మిగతావి పాలకూర, మెంతికూర, కొత్తిమీర, ఇలా అన్ని ఆకుకూరలు, ఏ ఆకుకూరలైనా శుభ్రంగా తీసేసుకొని మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లు కనుకైతే పిల్లలు ఎంతో ఇష్టపడతారు. దీనికి కాంబినేషన్గా మనం చట్నీ, గ్రీన్ చట్నీ, తర్వాత టమాటా సాస్ ఉంటుంది కదా, దానికిన సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పకోడీస్ ఇవి ఎలాంటి టైంలో అంటే మనకి కొంచెం చలికాలము, వర్షాకాలంలో అయితే మరింత పెరుగుతుంది వీటి రుచి. సమ్మర్లో అంటే అంత రుచిగా ఉండదనుకోండి, ఇట్లా ఇలాంటి సీజన్లో మాత్రం చాలా బాగుంటుందండి. కానీ ఏ ఆకుకూరలు తెచ్చుకున్నా కూడా ఖచ్చితంగా సాల్ట్ వేసి అయితే వాష్ చేసుకోండి. 2 సార్లు 3 సార్లు చూసి వాష్ చేసుకోండి. ఎందుకంటే ఆకులకి సన్న సన్న గుడ్లు ఉంటాయి కదండి, అవి గిన క్లియర్గా కడుక్కోకపోతే మళ్ళీ మనకే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చూసి తుంచుకోండి. ఆఫ్టర్ that salt వేసి 2-3 సార్లు వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి. నేను దీంట్లోకే అన్ని ఆకుకూరలోకి సన్నగా తరుముకున్నానండి. కొంతమంది కారం పొడి వేసి చేస్తారు, కొంతమంది ఏమో పచ్చిమిర్చి కొంచెం కచ్చపిచ్చ దంచి వేసుకుంటారు. కానీ ఈ కారం పొడితో దానికంటే పచ్చిమిర్చి పేస్ట్తో చేసిందే మంచి స్పైసీ టేస్టీగా ఉంటుంది. కానీ అది ఎప్పుడు తినేదే కదా, ఇప్పుడు ఒకసారి ఇలా వేరేగా చేసుకుందామని చెప్పేసి నేనైతే కారం పొడి అయితే యూస్ చేశాను. కానీ ఇది కూడా టేస్టీగానే ఉంది. దీంట్లోకి మనం మరీ సన్నగా కాకుండా ఒక మోస్తరుగా ఉల్లిపాయలు తరుముకుంటాం కదా, అలా తరుముకొని దీంట్లోకే పసుపు, ఉప్పు, కారం, ధనియాలు, కొంచెం పలుకులుగా ఉండే ధనియాలు, దీంట్లోకే కారం పొడి, ఉప్పు, జీలకర్ర, కొంచెం వాము, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా ఒక మోస్తారుగా అట్లా పట్టుకుంటే ముద్ద ఉండేటట్టే చేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూరలలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలండి. మరీ పల్చగా అయితే ఇచ్చుకుపోతాయి, అంటే విడివిడిగా అయిపోతాయి కాబట్టి జాగ్రత్తగా కలుపుకొని క్వాంటిటీ తగ్గట్టుగా తీసుకుంటాం కాబట్టి మనకి వాటర్ కూడా తగ్గట్టునే వేసుకొని కలుపుకోవాలి. అచ్చం బజ్జీల పిండి అంటే శనగపిండి ఒక్కటే వాడట్లేదండి ఈ పకోడీలోకి, ఆకుకూర పకోడీలకి కొంచెం బియ్యం పిండి కూడా వాడాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. నేను రెండు తీసుకొని వాడాను, ఆ రెండు మిక్స్ చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ బియ్యం పిండినే ఉండాలి, ఎందుకంటే క్రంచీగా రావాలి కాబట్టి బియ్యం పిండినే జల్లించి వేసుకోవాలి. ఏమన్నా చిన్న చిన్నవి ఉన్నా కూడా వెళ్ళిపోతాయి కాబట్టి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. కానీ చూసిన వెంటనే చేసుకొని తినాలనిపించేంత టేస్ట్ తెలియాలంటే మనం ఒకసారి చేసుకొని తింటేనే కదా తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే ఈ రెసిపీ చేసినట్లయితే ఒకసారి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ పకోడీలల్లో మనకు తెలిసినవి కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేసుకుంటారు. కాకపోతే ఉన్నది ఏంటంటే పోయేలోపు అన్నీ టేస్ట్ చేయాలి కదా. పోయేలోపు అంటే పైనకి పోయేలోపు అన్నీ టేస్ట్ చేయాలి కాబట్టి ఏది తినాలనిపిస్తే అది శుభ్రంగా తినండి. మాయదారి రోగాలు ఎప్పుడు వచ్చేది తెలియట్లేదు ఒంట్లోకి, కాబట్టి ఏం తిన్నా 20 to 30 40 బిలోనే కుమ్మేసుకునేది తినాలి, ఎంజాయ్ చేయాలి.
ఒకేసారి నీళ్లు పోసుకొని పిసుక్కోవద్దండి, అంటే కలుపుకోవద్దండి. కొంచెం కొంచెం నీళ్లు వేస్తూ కలుపుకుంటూ చూడండి. మళ్ళీ ఒకేసారి వాటర్ వేసాను అనుకోండి మరీ లూజ్ అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి తెలిసిపోతుందండి ఎంత కావాలి ఏంటి అనేది. కొన్నిసార్లు మనం చూస్తుంటాం అనుకోండి వీడియోస్లల్లో చేతికి గ్లవ్ వేసుకోను లేకపోతే స్పూన్లతోనో కలిపిందా, అది పెద్ద టేస్ట్ అనిపించదు. అదేంటో మనకి ఇట్లా చేయబడి బాగా కలుపుకొని మిక్స్డ్ చేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. కొందరి చేతులు అంతే మహత్యంగా ఉంటాయనుకోండి, అంటే నా చేతి కాదు, కొంతమంది చేసే వంటలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా కలుపుకున్నదంతా పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం శనగపిండి బియ్యం పిండి కాబట్టి నూనె కొద్దిగా పీలుస్తుంది. ఇలా వేడెక్కిన వెంటనే కొద్ది కొద్దిగా వేసుకొని మరి గోల్డెన్ రంగు వచ్చే వరకు చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, ఎందుకంటే లోపల పిండి అలానే ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం డైట్ ఫాలో అవ్వాలి, మంచి ప్రోటీన్ డైట్స్ ఇవ్వాలి పిల్లలకి కానీ మనకి కానీ అని అనుకుంటాం. కానీ ఆ శకలు ఏం కుదరవు, ఏది కళ్ళ ముందర ఉంటే అది తినేసేయండి శుభ్రంగా. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీ మీరు చేసుకుని తిని ఎలా టేస్ట్ ఉందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి.